బీజేపీ మొదటి నుంచి కూడా ముస్లింలు చాలామంది బీజేపీలో ఉన్నా కూడా ఎక్కడా కూడా ముస్లింలకి ప్రాతినిధ్యం ఇవ్వకుండా జాగ్రత్త పడింది. బీహార్ ఎన్నికలు చూసుకున్నట్లయితే 2015లో 24 మంది ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించారు. 2020లో చూసుకున్నట్లయితే కేవలం 19 మంది, అంటే 6 మంది తగ్గారు. కానీ ఈ ఎన్నికలను చూస్తే 11 మంది మాత్రమే ప్రాతినిధ్యం వహించారు. కానీ ఏ ఎన్నికల్లో కూడా బీజేపీ ఒక్కరికి సీట్ ఇవ్వలేదు. అయితే తన మిత్రపక్షాలైనటువంటి జేడీయూ నలుగురికి ఇస్తే ఇద్దరు గెలిచారు మొన్న. కాంగ్రెస్ 10 మందికి ఇస్తే ఇద్దరు గెలిచారు. ఆర్జేడీ 18 మందికి ఇస్తే ముగ్గురు గెలిచారు. అలాగే ఎంఐఎం 24 మంది 23 మంది పోటీ చేస్తే 5గురు గెలిచారు. మొత్తం వీళ్ళందరూ కలిస్తే 11 మంది, అంటే బీఎస్పీ నుంచి ఒకరు, మొత్తం 11 మంది గెలిచారు. కానీ ఎక్కడా కూడా బీజేపీ ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అది కాకుండా సీమాంచల్ ప్రాంతం, బీహార్లో సీమాంచల్ ప్రాంతంలోనే ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు. మొత్తం రాష్ట్రంలో 2 కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు ఇంచుమించు ముస్లిమ్స్. ఇందులో సీమాంచలే చాలా ప్రాధాన్యం. అందుకే ఎంఐఎం ఎప్పుడు పోటీ చేసినా అక్కడే పోటీ చేస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు అలాగే ఆర్జేడీ ఈ మహాగఠబంధన్ ఒక 25 స్థానాలు అడిగితే వాళ్ళు 6కు మించి ఇవ్వమని చెప్పారు. కనీసం 10 అయినా ఇవ్వండి, మేము మీతో పోటీ చేస్తామంటే ఇవ్వమని చెప్తే ఎంఐఎం సపరేట్గా పోటీ చేసుకొని 5 స్థానాలు అయితే గెలుచుకుంది. అయితే ఇక్కడ చూడండి, మొత్తం ఇంత కలిస్తే 11 మంది, బీజేపీ ఒక్కరికి ఇవ్వలేదు. ఇంకా పూర్తిగా తగ్గించేయాలని చూస్తుంది. అక్కడ బీజేపీ విజయం సాధించింది సీమాంచల్లో. ఇక్కడ సీమాంచల్లో కొంతమంది ముస్లిమ్స్ కూడా బీజేపీకి వేశారు, చాలా తక్కువ మంది వేశారు, వేయడమైతే వేశారు. వాళ్ళకి కూడా కొంత ఇది ఉంటుందిగా, మనం ఇక్కడ నుండే వచ్చాం, ఇక్కడ పార్టీ అని. ఈ విధంగా ఒక్క బీహార్లో మాత్రమే కాదు, జమ్మూ కాశ్మీర్లో కూడా ప్రాతినిధ్యం తగ్గించింది మిగతా పార్టీలది. అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం తగ్గిస్తూ ఒక చాప కింద నీరులాగా వాళ్ళ రాజకీయం నుంచి దూరం చేయడానికి చూస్తుంది. ముఖ్యంగా ఈ తమిళనాడు అలాగే పశ్చిమ బెంగాల్, ఇక్కడ వారు చాలామంది ఎక్కువగా ప్రోత్సహిస్తారు వాళ్ళని. రాజకీయంలో ఉండడం తప్పు కాదు, కానీ వాళ్ళు రాజకీయంలో ఉండి ఎన్ని దారుణాలు చేయాలో అన్ని దారుణాలు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ మతం కోసం మాత్రమే పనిచేస్తారు. కానీ మన ఎమ్మెల్యేలు ఉంటారు చూడండి, వాళ్ళ స్వార్థం కోసం, అవినీతి కోసం, వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళు ఎన్నికల సమయంలో ఖర్చు పెట్టింది కూడబెట్టుకోవడం కోసం, వాళ్ళ అనుచరుల కోసం, ఇదే ఉంటుంది వాళ్ళ యొక్క అజెండా, మరేమీ ఉండదు. అధినేతను సంతృప్తి పరిచామా, మన డబ్బు మనం సంపాదించుకున్నామా, వెనక్కి ఒక 2 కార్లు కాన్వాయ్ వచ్చిందా, ఇదే వీళ్ళ ఇది మన వాళ్ళది. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళవన్నీ వేరే ఉంటాయి. కాబట్టి వాళ్ళ ప్రాతినిధ్యం తగ్గుతూ ఉండాలి. అందుకే బీజేపీ ఆ ప్లాన్ సక్సెస్ చేసింది బీహార్లో.